పొగాకు రహిత సమాజ నిర్మాణమే లక్ష్యమన్నారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కోర్టు ఆవరణలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో పెద్దపల్లి సెషన్ కోర్టు న్యాయమూర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ పొగాకు వినియోగంపై పొగాకు వినియోగంతో ఎదురయ్యే దుష్పరిణామాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని తెలిపారు. అనంతరం సిబ్బందితో పొగాకు వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలోని జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి మంజుల, కోర్టు పరిపాలనా అధికారులు పాల్గొన్నారు.
సంవత్సరము మనం మే థర్టీ ఫస్ట్ న world no world no tobacco అంటే మనం ఏదైతే పొగాకు వ్యతిరేక దినోత్సవం లాగా మనం జరుపుకుంటాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ రోజులలో గానీ మనకి పూర్వకాలం నుంచి గానీ అందరూ ఈ పొగాకు ఉత్పత్తులతోటి వాళ్ళ యొక్క హెల్త్ ని స్పాయిల్ చేసుకుంటున్నారు. ప్రెసెంట్ డేస్ లో యూత్ అంతా కూడా దానికి చాలా అడిక్ట్ అవుతున్నారు. అలా వాళ్ళంటే ఇక నుంచి అయినా వాళ్ళు అట్లాంటి అడిక్ట్ అంటే వాళ్ళ యొక్క ఉంటే మాత్రం వాళ్ళకి ఏదన్నా హ్యాబిట్స్ ఉంటే మాత్రం అది చేంజ్ చేసుకోవాలి. ఈ రోజు మనం అంటే high court honourable high court వాళ్ళ యొక్క డైరెక్షన్స్ కొద్దీ మనం ఇప్పుడు హానరబుల్ ఏడీజే సార్ అందరం కూడా ఇక్కడ దాని మీద అంటే అందరూ కూడా యూత్ అంటే మా ఇక్కడ కోర్టు సమ కోర్టులో మా స్టాఫ్ అందరూ ఇక్కడ అందరం కలిసి మేము ఒక ప్లెడ్జ్ తీసుకుంటున్నాము. అంటే దీని వల్ల అందరికీ ప్రతి ఒక్క యూత్ కానీ అందరికీ కూడా అందరి ప్రజలందరికీ కూడా ఈ పొగాకు ఉత్పత్తులను వాడకండి, దానివల్ల మీ ఆరోగ్యాన్ని చెడు చేసుకోకండి, దానివల్ల మీకంటే మీ హెల్త్ అంతా స్పాయిల్ అవుతుంది, మీ పిల్లల యూత్ అయినట్టయితే మీ తల్లిదండ్రులకు కూడా అది ఇబ్బందికరంగా అవుతుంది.
టొబాకోస్ని ఎవరు వాడుకో వాడొద్దని, వాటి యొక్క పరిణామాలు తెలుసుకోమని. ఎందుకంటే మనకందరూ తెలుసు, టొబాకో వాడకం వల్ల మరి అటు క్యాన్సర్స్ కానీ, గొంతు క్యాన్సర్స్, ఇలాగ రకరకాల జబ్బులు, అలాగే లంగ్స్ క్యాన్సర్స్ కానీ ఆ జబ్బులు అవి రావడం జరుగుతుంది. కాబట్టి వాటి నుండి యూత్ కానీ ఇంకా ఎవరైనా సరే స్టాఫ్ కానీ దూరంగా ఉన్నట్లయితే మంచి ఆరోగ్యంతో ఉండగలుగుతారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి. సో ఈ టొబాకో లేక వాటి తాలూకు ప్రోడక్ట్స్ అవి చూయింగ్ టొబాకో కానీ, సిగరెట్లు కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ సిగరెట్స్ కానీ, హుక్కాస్ కానీ, అలాగే నికోటిన్ పౌచెస్ కానీ, షీషా కానీ, ఇంకా టొబాకో తాలూకు ప్రోడక్ట్స్ ఏ వచ్చినా సరే వాటన్నింటినీ దూరంగా ఉండమని.